Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆలని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. Telangana రాష్ట్రంలో, భారతదేశంలో హైదరాబాద్ అనేది హాట్ కేక్. హైదరాబాద్ చుట్టూ ఉన్న యాభై నుంచి దాదాపుగా వంద కిలోమీటర్ల వరకు చాలా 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 విలువ పెరిగిపోతుంది ల్యాండ్స్. భారత్ ఫ్యూచర్ సిటీలో చాలా తక్కువ ధరకే మనకు గజం ధర దొరుకుతుంది కాబట్టి తొందరగా ఇన్వెస్ట్ చేసుకొని నేను చేసేసా. తర్వాత మొత్తం భయం Bombay highway, Shadnagar highway, Srisailam highway, Sagar highway, Vikarabad highway, Warangal highway, Yadadri highway, ఎక్కడైనా సరే మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలంటే నాకు ఫోన్ చేసి వివరాలు కనుక్కొని సండే సండే మేము విజిట్ చేస్తున్నాం కాబట్టి మీరు వచ్చి ఇష్టం ఉంటేనే కొనండి, బలవంతం ఏం లేదు. ఒకసారి వచ్చి చూస్తేనే కదా మీకు తెలిసేది. కానీ హండ్రెడ్ పర్సెంట్ మనము లీగాలిటీతో ఓపెన్ ప్లాట్స్, పంతొమ్మిది సంవత్సరాల కంపెనీ నేమ్ ఫేమ్ అన్నీ ఉన్నాయి, లీగాలిటీ ఉంది, చక్కగా లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు లీగల్గా ఏమి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా వచ్చి మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ఇన్వెస్ట్ చేశాను, ఆల్రెడీ ఎనిమిది ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించాను. ఓకేనా, త్వరలోనే తొమ్మిదవది అవుతుంది. మీరు కూడా చక్కగా రిజిస్ట్రేషన్ చేసుకొని చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళచ్చు. ఇక గోల్డ్, సిల్వర్, డైమండ్ వీటికి సంబంధించిన బిజినెస్ కూడా జరుగుతుంది. ఇవి ఈ రెండు కూడా ఇటు గోల్డ్ ఇటు ల్యాండ్ రెండింటిలో డియో ఉంది కదా, డెవలప్. ఓకేనా, సో అందుకోసమే మీరు ఇప్పుడు చాలా తక్కువ పెట్టుబడితో వేలల్లో పెట్టుబడి పెట్టి లక్షల్లో పెట్టుబడి కోట్లు మీరు సంపాదించుకోవచ్చు. దానికోసం మీరు సంప్రదించండి. ఓకేనా, ఇక ఈరోజు టాపిక్లోకి మనం వెళ్తున్నాము. ఖచ్చితంగా మన జీవితంలో మన డేట్ ఆఫ్ బర్త్ అంటే తేదీ, నెల, సంవత్సరం, ప్రత్యేకంగా సంవత్సరం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. అయితే చాలామందికి ఈ వీడియోలో ఎందుకు చేస్తున్నారో కొందరికి అర్థం కాకపోవచ్చు. సార్ మా అమ్మ నాన్న డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు సార్, మీకోసమే ఇట్లాంటి వీడియోలు చేస్తున్నా. కనీసం పుట్టిన సంవత్సరం తెలిసిందా? జాక్పాట్. ఎందుకంటే ఇప్పుడు మనము నెల గురించి మాట్లాడట్లేదు, తేదీ గురించి మాట్లాడట్లేదు, కేవలం కేవలం లాస్ట్ మీ సంవత్సరం, పుట్టిన సంవత్సరం తెలిసే చాలు, దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. సో అందుకోసమే ఇప్పుడు మనం పుట్టిన సంవత్సరం, మీ యొక్క పుట్టిన సంవత్సరము ఎలా ఉందో చూసుకోండి. ఒకవేళ పంతొమ్మిది వందల ఏడు, ఏడు నంబర్తో ఎండ్ అయింది ఈరోజు ఏడు. ఈ వీడియో ఆల్రెడీ జీరో నుంచి ఆరు వరకు చెప్పడం జరిగింది, మీరు చూడకపోతే పాత వీడియోలు చూడండి. ఇప్పుడు ఏడు, పంతొమ్మిది వందల పదిహేడు ఇందిరాగాంధీ మేడం పుట్టింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు, పంతొమ్మిది వందల ముప్పై ఏడు రతన్ టాటా, పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వతంత్రం వచ్చింది, భారతదేశ స్వతంత్రం వచ్చి. చూసారా ఎంత పవర్స్ ఉన్నాయో నంబర్స్లో. పంతొమ్మిది వందల యాభై ఏడు స్వతంత్రం వచ్చిన పది సంవత్సరాలకే ముఖేష్ అంబానీ పుట్టిండు. ఇక మామూలుగా ఉందా జియో అవన్నీ. ఇప్పుడు భారతదేశంలో ఆసియా ఖండంలో ఆయన ప్రపంచవ్యాప్తంగా పదకొండు పన్నెండు ప్లేస్లో ఉన్నాడు. పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డెబ్బై ఏడులో ఏం జరిగింది తెలుసు? ఎమర్జెన్సీ. పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల ఏడు, రెండు వేల ఏడులో నాకు సెకండ్ మ్యారేజ్ జరిగింది. ఇట్లా నంబర్స్ పవర్ఫుల్, ఓకేనా? సో ఇట్లా ఇక రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు, రెండు వేల పదిహేడు ఎవరు పుట్టారో కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ముప్పై ఏడు, ఇట్లా ఏదైనా మీ యొక్క పుట్టిన సంవత్సరం లాస్ట్ డిజిట్ చాలా ఇంపార్టెంట్ అని వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఏడో వీడియో, ఇది ఎనిమిదో వీడియో, సున్నా కూడా ఉందిగా. సో ఇట్లా మీది ఎండింగ్లో ఏడు ఉంటే ఏం జరుగుతుంది? ఏడు అంటే మీకు తెలుసు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇన్నోవేషన్, డిస్కవరీ, రీసెర్చ్. ఎవరు చేయలేనిది వీళ్ళు చేస్తారు, ఎవరు చేయలేనిది వీళ్ళు చేస్తారు. జరగబోయేటి అన్నీ వీళ్ళకు కలర్ రూపంలో వస్తాయి. ఇట్లా జరగా, ఇట్లా చేయాలి, ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఇట్లా ఉండాలి, పది సంవత్సరాల తర్వాత ఇట్లా ఉండాలి, ఇట్లా అనుకుంటారు ముందే. వాళ్ళకు రేపు లేచేటప్పుడు రాత్రి పడుకోగానే ఇట్లా వస్తుంది, రేపు ఇట్లా చేయి, ఇట్లా చేయి, ఇట్లా అని మొత్తం ఇన్ఫర్మేషన్, కన్ఫర్మేషన్, ట్రాన్స్ఫర్మేషన్. బాగుందిగా? అట్లనే సార్ రేపు జేఈ నీట్ ఎగ్జామ్స్ పేపర్లు కళ్ళ కట్టి బాగుందా అట్లా నాకు అది కాదు. లైఫ్లో కొన్ని నువ్వు సాధించాల్సిన అన్నీ కూడా నీకు ముందుగానే ఇన్ఫర్మేషన్ వస్తుంటాయి. సో అందుకోసమే దాన్నే విజనరీ అంటారు. వీళ్ళకి ఏ నెంబర్ ఉంది కదా, విజనరీ అంటే ఇప్పుడు హైటెక్ సిటీ గురించి ఇరవై సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు ముందే ఇట్లా అనుకున్నారా లేదా, విజనరీ అంటారు దాన్ని. అలా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది సెవెన్ నెంబర్ ఎండింగ్లో ఉన్న వాళ్ళకి. అంటే ఏడులో పుట్టినా, పదహారులో పుట్టినా, ఇరవై ఐదులో పుట్టినా వీళ్ళకి విజనరీ ఉంటుంది. ఏడు నెలల్లో పుట్టినా విజనరీ ఉంటుంది. మొత్తం కూడినా ఏడు వచ్చినా విజనరీ ఉంటుంది. ఎండింగ్లో ఏడున్నా సరే, ఎండింగ్లో ఏడున్నా సరే చాలా మంచిది. కానీ ఏడు నంబర్లు ఎక్కువ ఉన్నాయనుకోండి మోసపోతారు నాలాగా, ఓకేనా? మీరు అన్ని అన్ని రకాలుగా మోసపోతారు. ఇది ఇది ఒక్కటే మైనస్ మనకు, మోసపోవడమే మన మైనస్. మనం ఎవరిని మోసం చేయము, వాళ్ళే మనందరినీ మోసం చేస్తారు మనని, ఏ నంబర్ వాళ్ళు. ఇది మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? సో అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్టు వీళ్ళు ప్రపంచంతా విజయం సాధిస్తారు కానీ ఇంట్లో సాధించరు. అంటే ఈ విషయం గుర్తుంచుకో. ఎందుకంటే ముఖేష్ అంబానీ సంగతి కూడా ఇంతే, ముఖేష్ అంబానీ సంగతి కూడా ఇంతే. ఎందుకంటే ప్రపంచమంతా ముఖేష్ అంబానీ ఎక్కడైనా ఇట్లా చిటికెత్తే అన్ని పనులు జరుగుతాయి, కానీ ఇంట్లో జరగవు.
అదే ఇక్కడ వీక్ అంటే మా ఏ నంబర్ వాళ్ళకే కాదు, అన్ని నంబర్ల వాళ్ళకి అంతే. ఎందుకంటే ప్రపంచ విజేతలు అవుతారు కానీ ఇంట్లో విజేతలు కారు వీళ్ళు. ఏందో నాకు అర్థం కాదు, ఇప్పటివరకు ఈ రహస్యం తెలుస్తలేదు ఎవరికి. కా ఒకవేళ మీరు జారినంటే ఇట్లా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఏ మేము అయినా సార్ అంటే పై మాటలు కనకు, లోపటి నుంచి చెప్పు, లోపల నుంచి, ఓకేనా? మీరు కరెక్ట్ చెప్తాను, నేను కరెక్ట్గా చెప్తున్నా కాబట్టి ఇట్లున్నా ఇందాక, ఓకేనా? రైట్, ఇక మనం మనం ఎవరెవరు ఉన్నారు ఎగ్జాంపుల్గా చూసుకుందాం. ఎవరైతే సంవత్సరం చివరిలో ఏడు నంబర్ ఉందో వాళ్ళ గురించి. ముఖేష్ అంబానీ గారిది ముందే రాశాను నేను. పంతొమ్మిది వందల యాభై ఏడు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు పుట్టారు. ఇక తెలిసి ఎంత ఎన్ని కోట్లు సంపాదించిందో, తొమ్మిది లక్షల కోట్లు అంత సంపాదించింది. మరి శివానంద సరస్వతి, శివానంద సరస్వతి ఋషికేశ్లో డాక్టర్ అయినా దా స్వామీజీ, పెద్ద స్వామీజీ, ఒక యోగా గురువు శివానంద సరస్వతి తమిళనాడులో పుట్టి ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యి ఇంకా పేషెంట్లను ఏం చేయాలని అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ కాశీకి పోయి, కాశీ నుంచి ఋషికేశ్లో పెద్ద ఆశ్రమాన్ని ఏర్పరిచిండు శివానంద సరస్వతి. నేను వెళ్ళాను రెండు వేల ఆరులోనే వెళ్ళాను నేను, మూడు రోజులు ఉన్నాను శివానంద ఆశ్రమం. చాలా నీట్గా ఉంటుంది, క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది, మంచిగా మెడిటేషన్ చేయొచ్చు. వీలైతే అక్కడికి వెళ్ళండి, శివానంద ఆశ్ర శివానంద సరస్వతి ఆశ్రమం. తర్వాత ఋషికేశ్లో ఉంటారు పద్దెనిమిది వందల ఎనభై ఏడు, ఏ నెంబర్ ఉంది కదా, అందుకని స్పిరిచువల్ అయిపోయాడు చూడండి. తర్వాత భగత్ సింగ్ చూడండి, భగత్ సింగ్ అంటే దీంట్లో రాజకీయ నాయకులు ఉన్నాడు, కోటీశ్వర్లు ఉన్నారు, తర్వాత యోగులు ఉన్నారు, స్వతంత్ర పోరాటం చేసిన భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్ కూడా పద్దెనిమిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల ఏడు భగత్ సింగ్. అదేవిధంగా అల్లూరి సీతారామన్, అరే అందరూ ఇందులో ఎక్కువ వైరాగ్యం ఉంటుంది, గురువులు ఉంటారు చూడండి. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఒక్కయనే డబ్బులున్న వ్యక్తిని చూపించాను, శివానంద సరస్వతి ఆధ్యాత్మిక గురువే, భగత్ సింగ్ స్వతంత్ర దేశం కోసం పోరాడిండు, సుభాష్ చంద్రబోస్ దేశం కోసం పోరాడిండు, ఇలాంటి స్పిరిచువాలిటీ వైరాగ్యం. అల్లూరి సీతారామరాజు దేశం కోసం పోరాడిండు పద్దెనిమిది వందల తొంభై ఏడు. అదేవిధంగా అక్షయ్ కుమార్ అంటే హీరో పంతొమ్మిది వందల అరవై ఏడులో. ఇందిరాగాంధీ మేడం ప్రధానమంత్రి పంతొమ్మిది వందల పదిహేడులో పుట్టింది, పంతొమ్మిది వందల పదిహేడులో పుట్టింది అంటే ఏ నంబరు. అదేవిధంగా శ్రీనివాస రామానుజన్, ఆయన మ్యాథ్స్ మ్యాథ్స్లో ఎంత రీసెర్చ్ చేసిండో అర్థం చేసుకోండి, మ్యాథమెటికల్ డే ఏర్పరుస్తారు ఆయనది. సో ఆయన డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో శ్రీనివాస రామానుజన్. అదేవిధంగా రతన్ టాటా గారు, అసలు ఆయన జీవితం అంతా మన భారతదేశానికి అంకితం చేశాడు, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పుట్టారు. అదేవిధంగా బల్బును కనుక్కున్నారు థామస్ అల్వా ఎడిసన్, దాదాపుగా పదివేల సార్లు ఫెయిల్ అయితే పదివేల సార్లకి విజయం సాధించారు థామస్ అల్వా ఎడిసన్ పద్దెనిమిది వందల నలభై ఏడు. సో మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది, అంటే మనకు స్వతంత్రానికి ముందు వంద సంవత్సరాల ముందు అప్పుడు బల్బు కనుక్కున్నారు, అర్థమైందా? సో మొత్తమే అయితే ఏడు నంబర్తో ఎండ్ కావడం అనేది లేదా ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టడం కానీ, ఏడో నెలలో పుట్టడం కానీ ప్రపంచంలో చాలా అదృష్టమైన సంఖ్యగా గూగుల్ చెప్తుంది. న్యూమరాలజీలో మనకు పైథాగరస్ చెప్తున్నాడు. నా అనుభవంతో నేను కూడా చెప్పిన ఆల్రెడీ ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టినా సరే, లేదంటే ఏడున్నరలో పుట్టినా సరే, లేదంటే ఎండింగ్లో ఏడున్నా సరే మీరు చాలా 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 అదృష్టవంతులు. ఆ అదృష్టాన్ని సరిగా ఉపయోగించుకోకపోతే దురదృష్టవంతులు. అంతేగా, అన్నము అన్ని పచ్చమైన పరమాక్షలు ఉన్నాయి, తినలేకపోతున్నామంటే మీ దురదృష్టమే కదా అది. సో అట్లా ఒకవేళ మీకు ఇంత అదృష్టం ఉండి మీరు సక్సెస్ కాలేకపోతున్నారంటే మెయిన్ కారణం మీ పేరులో మంచి నంబర్స్ లేవు, లక్కీ నంబర్స్ లేవు. మీ మొబైల్ నెంబర్ లక్కీ నెంబర్ కాదు, ఇవన్నిటి కారణం. మీ bank account number lucky number కాదు, చెక్ చేసుకోండి. ఆ ఎనిమిదో ఏదో అపోజిట్ నెంబరో నెగిటివ్ నెంబరో వచ్చి ఉంటుంది, చూసుకోండి. మీరు అన్ని కష్టాలు పడుతున్నారంటే మీ పేరులో ఎనిమిది నెంబర్ ఉంటుంది, లేదా మీ మొబైల్ నెంబర్లో ఎనిమిది నెంబర్ ఉంటుంది, లేదంటే మీ వెహికల్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి, మీరు లెక్క వేసుకోండి. మీరు అన్ని కష్టాలు కాదు రాంగ్ నెంబర్సే ఉంటాయి. సో మీ మ్యారేజ్ డేట్ బాగుండకపోవచ్చు. ఇవన్నీ సరి చేసుకొని ముందుకెళ్ళండి, అఖండ విజయాలు సాధించండి. లైఫ్ టైం గ్రాఫ్ తీసుకోండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ ఉంటుంది. ఆన్లైన్లో మీరు ఇక్కడ రాక రాలేకపోతే విదేశాల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఆన్లైన్లో కూడా మనకు అవకాశం ఉంది. హైదరాబాద్ చంపాపేట్ నియర్ డిమార్ట్ దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. సండే సాటర్డేలో ఎక్కువగా మేము రియల్ ఎస్టేట్ మరి గోల్డ్ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి బిజీగా ఉంటాం. సరే, ముందే మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు టైం ఇస్తాం. Thank you so much. Happy Bharat, happy world is Bharat.